100కు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్ దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
శుభలేఖల డిజైనింగే సూపర్. అవును, నరసింహకి ఫోన్ చేసావా?
చేశాను సార్, అందుకే వచ్చేస్తున్నారు.
ఏమండి, మన శ్రేయభిలాషి మన ఫ్యామిలీ మెంబర్ లాంటి వాడు. రాజేష్కి ఫస్ట్ కార్డు ఇద్దామండి.
వాడికి ఏమద్దో, వాడు మన ఇంట్లో మనిషి, వాడికి శుభలేఖ ఎందుకు వేస్ట్ గా.
అంతేలేండి.
నమస్కారం మామగారు.
రా నరసింహ రా.
రా నరసింహ.
దా బావా కూర్చో.
శుభలేఖలు వచ్చాయి చూసావా?
అవునా?
చూడు, మొత్తం 10,000 కాపీలు వేయించాను. ఎలా ఉన్నాయి?
బాగుంది, కానీ
కాపీలు తక్కువ వేయించానా?
అలా కాదండి, పెళ్లికి 10 రోజులే ఉంది, టైం సరిపోతుందా అని.
ఏంటి సార్, మంత్రి తలుచుకుంటే మంత్రాలకు కొదవన్నట్టు మా సార్ తలుచుకుంటే పెళ్లి కొడుకు లేకుండా పెళ్లి చేసేస్తాడు సార్. అదే సార్, మ్యాన్ పవర్ గురించి చెప్పబోయి మ్యాన్ హోల్స్ గురించి చెప్పాను సార్.
It's all right, నువ్వేం టెన్షన్ పడకు నరసింహ, నేను అన్ని చూసుకుంటాను.
టెన్షన్తో తల పగిలిపోతుందిరా.
అన్నా నువ్వే అట్టా ఉంటే మేము ధైర్యంగా ఎలా ఉంటామన్నా?
చంపేస్తా. నీ వల్ల నా ధైర్యం సగం చచ్చింది ఇక్కడ. ఏం జరిగితే అదే జరుగుతుంది. వాడి ఫ్రెండ్స్, వాడి ఫ్యామిలీ, వాడికి సంబంధించిన ఎవరు దొరికితే వాడిని ఎత్తుకొచ్చేయండి. నరసింహతో ఆడుకుంటారా? నా చెల్లి ఎక్కడ దాచారో చెప్పవసరం లేదు. నా చెల్లి చచ్చారని వాడికి తెలిస్తే చాలు.
ఆగండి సార్, నేను చెప్తాను, ప్లీజ్ వినండి sir.
All the best.
Thank you.
Hall ticket.
Oh, thank you. Exam అయిన తర్వాత నీకు విషయం చెప్పాలి.
వెయిట్ చేస్తుంటా.
నేను ఇలా వస్తానని ఎక్స్పెక్ట్ చేయలేదు కదూ. నన్నెంతో టెన్షన్ పెట్టావు, బాధ పెట్టావు. నేను చంపేంత కసి పెరిగింది నాకు. కానీ తప్పు నాదే అని తెలిసింది. మీ ఇద్దరి మధ్య ఏ సంబంధం లేకపోయినా నేనే ఏదో ఊహించుకుని నిన్ను అనుమానించాను బాబు. అనవసరంగా అపార్థం చేసుకుని నిన్ను నీ వాళ్ళని చాలా ఇబ్బంది పెట్టాను. నన్ను క్షమించు బాబు, I'm sorry.
Sir, తప్పంతా పరిస్థితులే కానీ ఇందులో ఎవరి పొరపాటు లేదు నరసింహం గారు. పెళ్లిగాని చెల్లెలు ఇంకోరితో తిరుగుతుందని తెలిస్తే ఏ అన్నయ్య అయినా మీరు చేసిన పనే చేస్తాడు.
అవునరా, ఆయనే వచ్చి క్షమించమని అడిగాడు. నీ చెల్లెలు పెళ్లి సమస్య కూడా ఆయనే సెటిల్ చేశాడురా. ఇకనైనా ఆయన చెల్లెలు ఆయనతో పంపించారా?
సారీరా, మమ్మల్ని ఏం చేసినా పర్లేదు, కానీ మీ ఫ్యామిలీని ఏం చేస్తారేమో భయపడి నిజం చెప్పాల్సి వచ్చిందిరా.
పూజ, పొరపాటు చేశానమ్మా. ఏ తప్పు జరగలేదని నువ్వు ఎన్నిసార్లు చెప్పినా నేనే అర్థం చేసుకోకుండా మూర్ఖుడిలా ప్రవర్తించాను. I'm sorry, I'm very very sorry.
ఇందులో మా తప్పు కూడా ఉందమ్మా. మీ ఇద్దరి మధ్య లేనిపోని ఊహించుకుని సగం సమస్యలు మేమే తెచ్చిపెట్టుకున్నాం. ఏమీ అనుకోవద్దు.
నర్సింగ్ గారు, ఇప్పుడు మీ చెల్లెల్ని మీరు తీసుకెళ్ళొచ్చు. మా వెంకీ ఇంక మీ చెల్లెలు జోలికి రాడు.
పద బాబు, thank you so much. వస్తాను.
ఏరా, పూజకి నీ ప్రేమ విషయం చెప్పావా?
చెప్పలేదు.
చెప్పలేదా? ఇంకెప్పుడు చెప్తావురా?
చెప్పను.
రేయ్, ఇప్పుడు దాకా జరిగిన ట్విస్టులు చాలు, కొత్త ట్విస్టులు ఇవ్వకు.
కొత్త ట్విస్ట్ కాదురా, నిజమే.
ఏంట్రా నువ్వు అనేది?
అవునరా, మా ఇద్దరి మధ్య ఏమీ లేనప్పుడు అందరూ ప్రేమ ఉందన్నారు. ఇప్పుడు ప్రేమించేటప్పుడు ఏమీ లేదంటున్నారు. మా ప్రేమ వాళ్ళన్నకి ఇష్టం లేదు. నా ప్రేమ వల్ల మా ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ రావడం నాకు ఇష్టం లేదు. అందుకే పూజకి నా ప్రేమ విషయం ఎప్పటికీ చెప్పకూడదు అనుకుంటున్నాను.
అది కాదురా, పాపం పూజ.
ప్లీజ్ రా, ఈ విషయం ఇంతటితో మర్చిపోతాం.
I'm sorry రా. తల్లిదండ్రుల గుండెల మీద ఆడుకుని ఆ గుండెల మీదే తన్ని వెళ్ళిపోతారు రా చాలా మంది పిల్లలు. కానీ నువ్వు మా గౌరవాన్ని కాపాడడం కోసం నీ ప్రేమని గుండెల్లోనే చంపేసుకున్నావురా.
నాన్న ప్లీజ్ నాన్న, మీరు బాధపడకండి.
ఒరే, నీ వల్ల మాకు ప్రాబ్లం రాలేదురా, మా వల్లే నీకు ప్రాబ్లం వచ్చింది. ఒరే, మేమిద్దరం వెళ్ళి వాళ్ళ అన్నయ్యతో మాట్లాడి మీ ఇద్దరినీ కలుపుతాంరా.
వద్దమ్మా ప్లీజ్. మేమిద్దరం ఒకటవడం వల్ల ఈ రెండు కుటుంబాలకి మనశ్శాంతి ఉంటుందంటే ఇలాంటి ప్రేమ నాకొద్దు.
వెంకీ,
నాకు బాధగా లేదు నాన్న, మీరందరూ ఉన్నారుగా.
రే బంగారం.
मेरे से जीतने के लिए बड़ा पहलवान आया है। You have no heart Telugu. कहाँ है साला? రా Telugu, get up. I want to see how you fight with me. Come on, get up Telugu.
Venky, ఏమైందా నీకు? ఏదో మూడోట్లు ఉన్నావు, మర్చిపోయావా? ఇది నీ లైఫ్ గోల్ రా. లేకు, అటాక్ చేయరా.
వెంకీ, నా వల్లే నీ కెరీర్ ప్రాబ్లంలో పడింది. కానీ నేను చెప్తున్నాను, మళ్ళీ నీకు అవకాశం వస్తుంది. నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకుంటావు, నీ లక్ష్యం సాధించి తీరుతావు. నేను కళ్ళారా చూస్తాను. I'm sure.
ఇది ఆంధ్ర దెబ్బ, ఇది రాయలసీమ దెబ్బ, రా! ఇది తెలంగాణ దెబ్బ, రా! ఇది తెలుగువాడి దెబ్బ.
ఇదిరా, ఇది కట్టుకుంటే నా బంగారం బంగారంలా ఉంటుంది. ఏమా,
చిన్నప్పటి నుంచి నాకేం కావాలో నువ్వెప్పుడూ అడగలేదన్నయ్యా. ఇప్పుడేంటి కొత్తగా? నాకేం కావాలో నాకంటే నీకే ఎక్కువగా తెలుసు. నీకు నచ్చింది ఇవ్వన్నయ్యా, నవ్వుతూ కట్టుకుంటాను.
నన్ను క్షమించమ్మా, తెలుసో తెలియకు నేను బాధ పెట్టాను. నువ్వు లేకపోతే నేను ఉండలేనురా. ఏ ఏమైందిరా?
నచ్చిన వాళ్ళు దూరం అయితే ఎలా ఉంటుందో నాకు ఇప్పుడే తెలుస్తుందన్నయ్యా.
చూసారా పూజకి మీరంటే ఎంత ఇష్టమో.
పిచ్చిదానా.
నాతో నేను నాలో నేను అయినా నువ్వు నాతో లేవు. నాతో నేను నాలో నేను అయినా నువ్వు నాతో లేవు. ఎక్కడ నేనున్నా నా పక్కనే ఉంటావు, పక్కన ఉంటూనే నన్ను ఒంటరి చేసావు. ఇప్పటికిప్పుడు నిన్ను చూడాలనిపిస్తుంది, పక్క మిగిలిన మాటేదో చెబుదామనిపిస్తుంది. నాతో నేను, నాలో నేను, అయినా నువ్వు నాతో లేవు.
నమస్కారం.
నమస్కారం అండి.
నమస్తే అండి.
ఈమె నా భార్య.
నమస్తే.
మొదటి శుభలేఖ మీకే ఇవ్వాలని వచ్చామండి.
చాలా సంతోషం. లక్ష్మి,
నమస్కారం అమ్మా.
నమస్తే.
మిమ్మల్ని ఎంతో ఇబ్బంది పెట్టాను, మీరు క్షమించి నా చెల్లెలు పెళ్లికి రావాలి.
మీ ఇంట్లో పెళ్ళంటే మా ఇంట్లో పెళ్ళలాగేగా.
హిరణ్యకశ్యపుడు లాంటి రాక్షసుడు కూడా కొడుకు కోసం అల్లాడిపోయాడు. అలాగే మీరు మీ చెల్లెల ప్రేమకు బానిసైపోయి అందుకేగా ఈ గొడవ అంతా జరిగింది.
నీ పోలికి చాలా అసహ్యంగా ఉంది. మళ్ళీ ఏదో గొడవ తెచ్చిపెట్టేటట్టున్నావు.
ఓ అంతేనంటావా?
నువ్వు కూడా పెళ్లికి తప్పకుండా రావాలి బాబు.
మీరుండండి, టీ నేను పెడతాను.
నీకు వంట చేయడం కూడా వచ్చా? నిన్ను చేసుకోబోయేవాడు అదృష్టవంతుడు. మాకు అదృష్టం లేకుండా పోయింది. మీ ఇద్దరి మధ్యన జరిగిందంతా నిజమై ఉంటే బాగుంటుందనిపిస్తుంది. నేను వెంకీకే కాదమ్మా, నీకు తల్లిగా ఒక మాట అడుగుతున్నాను, నిజం చెప్తావా? నువ్వు ఇష్టపడే పెళ్లి చేసుకుంటున్నావా?
టీ చాలా బాగుందండి.
పూజ పెట్టిందండి.
వద్దమ్మా, మా వెంకటప్ప నాయుడు బతికున్నప్పుడు ఇద్దరం కలిసి గంటకొక టీ తాగేవాళ్ళం. ఆయన పోయిన తర్వాత నేను టీ తాగడమే మానేశాను.
ఈ వయసులో కూడా ఆయన గుర్తు తెచ్చుకుంటున్నారంటే చాలా గొప్ప విషయం అండి.
అదేనమ్మా అనుబంధం అంటే.
పూజ బయలుదేరదామా? వస్తామండి. Thank you.
మంచిది.
Pooja, 1 minute.
ప్రేమ తొలి ప్రేమ నీ చిరునామా ఏదంటూ నిన్నే వెతుకుతున్నా, నువ్వే దారి చూపించు. కసిరే నడి రాత్రి ఎటుగా నేను దాచిన చేరగలేనా? లోకం నలువైపులా ఆపే గిరిగీసిన దూసుకురాలేనా? జతగా నడిచిన నిన్నటి అడుగే నీ కోసం వస్తున్నా. ఇప్పటికిప్పుడు నిన్ను చూడాలనిపిస్తుంది, చెప్పక మిగిలిన మాటేదో చెబుదామనిపిస్తుంది. నాతో నేను, నాలో నేను, అయినా నువ్వు నాతో లేవు.